మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
పాములంటే ఎవరికి భయం ఉండదు చెప్పండి? అంత దూరంలో చూస్తేనే పరుగులు పెడతాం. జనరల్ గా ఇది పాముని చూడగానే మనకి కలిగే భయం. కానీ వాటికి కూడా ప్రాణం ఉంటుంది, అవి కూడా జీవించాల్సిన అవసరం ఉంది అని చెప్తూ స్నేక్ క్యాచర్ కిరణ్ గారు, మీకు గతంలో కూడా చాలా స్టోరీస్ ఆయనతో మనం మాట్లాడించాము. సో ఒక ఎమోషన్, ఆయన మాటలు విన్న తర్వాత నిజంగా పామును చూస్తే చంపాలనిపించదు. ఇమీడియట్ గా స్నేక్ క్యాచర్స్ కి కాల్ చేయాలి, రెస్క్యూ చేసి వాళ్ళకి అందించాలి అనేటటువంటి థాట్ ప్రతి ఒక్కరిలో వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అగ్రికల్చర్ కి ఈ పాములు కూడా లేకపోతే ఒక రకంగా మనకి వ్యవసాయం మంచి స్థాయిలో రానే రాదు. సో రైతులు కూడా కొన్ని సందర్భాల్లో పాముల్ని స్నేహితులుగా భావించే పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా స్నేక్ క్యాచర్ మనకి అనేక సార్లు చెప్పారు కిరణ్ గారు. సో ఈ రోజు మనం చూస్తున్నాం రెస్క్యూ చేసినటువంటి పాములన్నింటినీ డీప్ ఫారెస్ట్ లో. సో ఇక్కడ Visakha forest range officer Sastry sir ఆధ్వర్యంలో టీం అంతా మనం చూస్తా ఉన్నాం. ఇప్పటి వరకు రెస్క్యూ చేసినటువంటి పాములన్నింటినీ కూడా చాలా డీప్ ఫారెస్ట్ లో, అంటే జనాలు ఎక్కడైతే చాలా దూరంగా ఉంటారో ఆ చోట వీటిని అన్నిటిని విడిచిపెట్టడం జరుగుతుంది. జనరల్ గా ఇవంతా కూడా మనకి ఇంతకు ముందు అవేర్నెస్ లేనప్పుడు పాము కనబడితే చాలు ఏదో ఒకటి తీసుకుని వాటిని చంపేసే ప్రయత్నాలు జరిగింది. ఇప్పుడు ఇలాంటి స్నేక్ క్యాచర్స్ కావచ్చు, ఫారెస్ట్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా వాటి యొక్క ఇంపార్టెన్స్ చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ కూడా పెరిగింది. ఎక్కడైనా పాము కనపడితే ఏదో పట్టి చంపేద్దామని కన్నా వెంటనే స్నేక్ క్యాచర్ కి కాల్ చేయాలనేటువంటి అవేర్నెస్ కూడా కలిగింది. కాబట్టి సో ఈ రోజు ఈ పాములన్నింటినీ రెస్క్యూ చేసిన వాటిని డీప్ ఫారెస్ట్ లో విడిచిపెడుతున్నాం. సో మనతో పాటు ఆ విశాఖ రేంజ్ ఆఫీసర్ అటవీ శాఖ నుంచి శాస్త్రి సార్ ఉన్నారు. మనం ఒకసారి వీటిని విడిచిపెట్టిన తర్వాత ఎందుకు వీటి ఇంపార్టెన్స్ కూడా చాలా విషయాలు అడిగి తెలుసుకుందాం. సో అలాగే స్నేక్ క్యాచర్ కిరణ్ కోసం మీకు తెలుసు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏదైనా ఒక రంగంలో ఒకరు ఈ స్థాయిలో వర్క్ చేయాలంటే, అలాంటిది ఇలాంటి పాములతో చెలగాటం అంటే ప్రాణాలు ఎప్పుడు పోతాయో కూడా తెలీదు. సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న కొన్ని సందర్భాల్లో కొన్ని విషపూరితమైన పాములు పట్టినప్పుడు ప్రాణాల వరకు తెచ్చుకున్న పరిస్థితులు కూడా ఆయన లైఫ్ లో ఉన్నాయి. అవన్నీ కూడా మాట్లాడిద్దాం. ఫస్ట్ అయితే వీటిని విడిచిపెడదాం.
ఈవినింగ్ అమ్మ, స్నేక్ సేవ్ సొసైటీ విశాఖపట్నం కిరణ్ కుమార్ రకం. ఈ మొత్తం స్నేక్ సేవ్ సొసైటీ టీం అంతా కలిపి more than ten snakes rescue చేసాం. అందులో పెద్దవి Indian rock pythons four pythons ఉన్నాయి. ఈ సొసైటీ టీం అంతా కలిపి రెస్క్యూ చేసి అంటే సార్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తే ఈ రోజు తీసుకుని రమ్మన్నారు. ఆయన ప్రెజెన్స్ మీరు రిలీజ్ చేయాలా? ఈ రోజు తీసుకుని వస్తే ఓకే సర్టిఫై చేశారు, స్నేక్స్ హెల్తీగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, కిరణ్ రిలీజ్ చేయొచ్చు అని చెప్పారు. ఈ రోజు ఆయన సమక్ష ఆయన ప్రెజెన్స్ రిలీజ్ చేయడానికి వచ్చాము మేము. ఇప్పుడు రిలీజ్ చేస్తాం.
కిరణ్ గారు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు మీరు, రెస్క్యూ చేయడమే కాదు వాటి హెల్త్ కండిషన్ కూడా మీ బాధ్యత ఉంటుంది.
మా బాధ్యత మొత్తం పట్టేసిన తర్వాత అంటే వదిలేయడం కాకుండా ఫస్ట్ మేము హెల్త్ కండిషన్ చూస్తాం. మేము ఓకే అనుకున్న తర్వాత సార్ చూపిస్తాం. సార్ మొత్తం టెస్ట్ చూసారు అంతనా, కిరణ్ బాగానే ఉందమ్మా రిలీజ్ చేసి వచ్చామని చెప్తే ఇప్పుడు we came to release the snakes.
సరే, వీటినన్నిటిని రిలీజ్ చేసిన తర్వాత డీప్ ఫారెస్ట్ లోనికి శాస్త్రి సార్తో కూడా మాట్లాడదాం. మనతో పాటు ఆయన ఉన్నారు. ఆ టీం అంతా కూడా స్నేక్ క్యాచర్స్ సొసైటీ ఈ వర్క్ ఎలా ఉంటుందంటే జస్ట్ మనకి ఒక కాల్ చేస్తే చాలు. సో ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా కిరణ్ గారు అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తారు. మీరు మాత్రం ఫోన్ ఆయన లిఫ్ట్ చేయగానే వాటిని ఏం చేయొద్దమ్మా, ప్లీజ్ అమ్మా, చంపకండి అమ్మా, మేము వచ్చి వాటిని రెస్క్యూ చేస్తామమ్మా అని చెప్తా ఉంటారు. సో ఒకవేళ ఆయన అందుబాటులో లేరు అంటే గనుక అటు వాటి బుసలు చూస్తేనే భయమేస్తోంది కదా. సో అలాంటి పైథాన్స్ కానీ లేకపోతే చూ ఇవన్నీ రేర్ కలెక్షన్స్ ఒక రకంగా చెప్పాలంటే. వాటిని విడిచిపెట్టినాక వాటి డైరెక్షన్ ఎటు ఉంటుందో కూడా తెలీదు, చూడటానికే చాలా ఇదిగా ఉంది.
Very poor, very very poor.
చూసారా పక్క నుంచి ఆ అటవీ శాఖ ఆఫీసర్ వాళ్ళ అమ్మాయి కూడా డాడీ ఏంటి అంటుంది. అంటే చూసేటప్పుడు కొన్ని కొన్ని జాబ్స్ ఎంత రిస్క్ రిస్క్ గా ఉంటాయంటే నిజంగా చాలా టఫ్ జాబ్స్ ఒక రకంగా చెప్పాలంటే. బట్ వీటిని కూడా మనం మనుషులు, ప్రాణం ఉన్న మనుషులు మనం ఎట్లా ట్రీట్ చేస్తామో వీటిని కూడా అదే స్థాయిలో ట్రీట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ టూ కిడ్స్ కూడా ఉన్నారు. సో యాక్చువల్గా అయితే వాళ్ళు మా పిల్లలు గతంలో కూడా ఇలాంటి పెద్ద పెద్ద పైథాన్స్ ని ఇలా రెస్క్యూ చేసినప్పుడు ఆ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్. ఎందుకంటే జన జనరల్ గా ఇప్పుడు మనం పాములు కొన్ని చూడాలన్నా కూడా జూకి వెళ్తేనే గాని చూడలేనటువంటి పరిస్థితులు. కిరణ్ గారు అదేదో రిలీజ్ చేస్తుంది వాటర్ లాగా. ఓకే, యూరిన్ పాస్ చేస్తుంది. ఇప్పుడు మీరు తీసిన టబ్ లో కూడా దాని స్కిన్ కూడా మనం చూసాం. సో అదేమి ఇబ్బందిగా ఉండదా అండి దాన్ని?
దాని ఏమి ఇబ్బంది ఉండదు.
ఎస్
ఇది విషపూరితం కాదు, కేవలం కరుస్తాయి.
ఎస్
దానికి మన యాంటీబయాటిక్స్ వాడితే తగ్గిపోద్ది, అది పాయిజన్ ఏమి ఉండదు.
ఓకే,
కానీ అది అది మెలికి పెడుతుంది చూసారా, ఆ మెలికలు కనుక మన చెయ్యి కానీ ఏదైనా ఇరుక్కుందంటే మాత్రం మనం విడిపించుకోవడం కష్టం.
చాలా చాలా టఫ్ జాబ్ అది.
అది అది టెక్నికల్గా చెప్తున్నారు చూడండి. ఇదిగో. ఎవరు హెల్ప్ చేయరు రారు కదా చూడండి, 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 చూడండి.
ఎస్ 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 మనం అక్కడ రెస్క్యూ ఒక్కసారి చూడొచ్చు.
ఎవరు హెల్ప్ చేయరు రారు అది కనుక చూడండి, అది కనుక
వీటిని అడవిలోకి విడిచిపెట్టడానికి తీసుకొచ్చినప్పటికీ కూడా అవి ఏ స్థాయిలో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి ఆ కిరణ్ గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్నేక్ క్యాచింగ్ సర్వీస్ చేస్తున్నారు. ముప్పై వేల వరకు పాములు పట్టుంటారు. కానీ ఇప్పుడు అతన్నే ముప్ప తిప్పలు పెడుతోంది కొండ చిలువ. ఒకసారి చూస్తున్నాం. శాస్త్రి సార్ మనకు ఒక మాట చెప్పారు, ఇది అత్యంత ప్రమాదకరం కాదు కానీ పాయిజన్ ఉంటుంది, వాటికి ట్రీట్మెంట్ కూడా చేస్తే తగ్గుతుంది. కానీ ఇవి ఏవైతే పైథాన్స్ వల్ల ప్రమాదం ఏంటంటే అవి గాని ఇట్లా చుట్టాయా మనం విడిపించుకోవటం చాలా కష్టమవుతుంది. సో జనరల్ గా చూడండి వాళ్ళు ఇంకా దీన్ని అసహ్యం పడడం అట్లా ఏం లేదు. అక్కడ బ్లాక్ కోట్ వేసుకున్న అతని పైన అది యూరిన్ పాస్ చేసేసింది. మనం జనరల్ గా అయితే కుక్క పిల్లలు, పిల్లులు ఇలాంటివి పెట్స్ పెంచుకుంటూ ఉంటాం కదా, కానీ చూసారా వాటిని గట్టిగా పట్టుకుని ఆ మూతులు ఏదైతే నోరుందో అది గట్టిగా హోల్డ్ చేశారు కాబట్టి వాటిని కూడా హింసించిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అది కూడా వాటిని ఆ రకమైన హింస కూడా వాటికి ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తా ఉన్నారు.
చెట్టు ఎక్కుతుందండి, బాగుందండి, హాల్ నీట్గా ఉందండి, Very good.
అది తెలియాలమ్మా మీకు, అది తెలియాలా?
అది చూసారా ఎలా వెళ్తుందో, అది లోపల ఫ్రీడమ్ వచ్చింది, మన నుండి తప్పించుకుంది కదా, పైకి ఎక్కుతుంది. ఇక్కడ మనం ఇంతమంది ఉన్నాం కాబట్టి అది భయపడుతుంది కాబట్టి చెట్టు ఎక్కుతుంది అది. రెండవది ఏదైనా ఆహారం కనిపించినా దానికి అక్కడికి వెళ్తుంది అది. ఇది కంబాలకొండ రక్షిత అటవీ ప్రాంతము, అంటే శాంక్చురీ అంటారు ఇది. కంపార్ట్మెంట్ నెంబరు ఐదు వందల యాభై మూడు కంపార్ట్మెంట్ నెంబరు. అయితే కిరణ్ గారు చేస్తున్నటువంటిది ఈ కృషి చాలా అభినందనీయము. ఎక్కడైనా పబ్లిక్ నుంచి వచ్చినప్పుడల్లా ప్రతి పాముని పట్టుకుని నాకు ఇన్ఫామ్ చేస్తున్నారు ఆయన, ఇలా మేము రెస్క్యూ చేసాము అని. ఆ తదుపరి నేను జాయిన్ అయిన తర్వాత రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల కాలంలో ఇది సెకండ్ టైం మేము పాముల్ని విడుదల చేయడం అనేటటువంటిది. ఫస్ట్ టైం మాత్రం అన్ని కోబ్రాస్, పెద్ద పెద్ద వైపర్స్, కోబ్రాస్ వదిలేము.
వైపర్స్
ఈసారి పైథాన్స్ అన్ని కూడా తీసుకొచ్చి రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమిటంటే పబ్లిక్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మనకి చాలా ముఖ్యము. ఇవి ముఖ్యంగా రైతు నేస్తాలని చెప్తారు, ఇందాక అందరికీ తెలుసున్న విధంగానే. ఏ విధంగా ఇవి రైతు నేస్తాలు అంటే మనకి ఎలుకల గురించి తెలుసు. ఎలుక సంతతి చాలా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సైంటిస్టులు ఏం చేశారంటే ఒకసారి ఒక మగ ఎలుకని ఒక ఆడ ఎలుకని కూడా ఒక గదిలోకి పంపించి వాళ్ళ స్పెసిఫికేషన్స్ ప్రకారం ఫుడ్ వాటర్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఒక ఏడాది పోయిన తర్వాత దాంట్లో గ్యాస్ గ్యాస్ పంపించి అన్నిటిని లోపల ఉన్న వాటిని అన్నిటి చంపేసి కౌంట్ చేస్తే అవి లక్ష. ఎప్పుడైతే ఫ్రీడమ్ వచ్చిందో చూడండి, మొట్టమొదటి ప్రొటెక్షన్ గురించి చెట్టు ఎక్కుతోంది. అంటే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మన నుంచి మనకు రెండు ఇంకా పైన కూడా ఇంకా ఉన్నాయి, ముందు చెట్లే ఎక్కే చూడండి.
రెండు పైన ఉన్నాయి, రెండు పైన ఉన్నాయి.
అంటే మనుషుల నుంచి రక్షణ తీసుకుందుకు అసలు జంతువులు అంటే మనిషి ఎంత భయపడతాడో జంతువులు కూడా అంతగా భయపడతాయి. పాములకు భయం లేదని ఎందుకు అంటారు? పాములకు కూడా భయం ఉంది. మనం నిలబడినప్పుడు మన గుండె శబ్దం కూడా వాటికి వినపడుతుంది, వాటికి గ్రహించుకునేటటువంటి శక్తి ఉంది పాములకు అది. అందువల్ల ఎంత అంటే ఎంత దూరం అనేది నేను యథమిద్ధంగా చెప్పలేం, కానీ మన తాలూకు గుండె వేగాన్ని పట్టుకుని మన తాలూకు మానసిక స్థితిని అంచనా వేసి అది అటాక్ చేయాలా లేదా అనేది కూడా తెలుసుకుంటుంది ఏ పాము అయినా సరే. ఇవి ఏం చేస్తాయంటే కొండ చిలువలు ఏం చేస్తాయంటే మొట్టమొదటి మనకి చుట్టేస్తాయి. చుట్టించినప్పుడు ఆ ఒకసారి కనుక అది ట్విల్ట్ వేసిందంటే మనం విడిపించుకోవడం కష్టం. ఇంకో మనిషి సహాయం లేనిదే సింగిల్ మ్యాన్ మనిషి ఎప్పుడు విడుదల చేసుకోలేడు.
చేయలే చేయలే సునీల్ అవన్నీ
ఒకవేళ ఇందాకనే మీరు కిరణ్ గారు పట్టుకున్నారు, దాని తలకాయ పట్టుకున్నారు, ఒకవేళ చేతి చుట్టేసింది అనుకోండి, ఖచ్చితంగా చెయ్యి ఓపెన్ అవ్వాలి.
అంత గట్టిగా బిగించేస్తుంది. అంటే లోపల రక్త ప్రసరణ కూడా జరగనివ్వదు, అంత గట్టి బిగించేస్తుంది. మీరు పురాణాల్లో వినలేదా, నహుషుడు పట్టుకున్నాడు కొండచిలువ రూపంలో భీముడిని పట్టుకుంటే విడుదల చేసుకోలేకపోయాడు. ఎంత భీముడు కూడా విడుదల చేసుకోలేదు. అది మనం చదువుకున్నదే అని నేను కూడా. అయితే ఇది ఏ విధంగా రైతు నేస్తాలో అని మీకు చెప్పాము. వీటి వల్ల ప్రమాదం అంటూ మనుషులకి ఏమీ లేదు. వాటి మానాన వాడిని బతకనిస్తే చాలు. అందరికీ కూడా విశాఖపట్నం పరిసర ప్రాంతాల వాసులకు అందరికీ కూడా అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు పాముల వల్ల మీరేమి భయపడనవసరం లేదు. దాంట్లో విషపూరితమైనటువంటి పాములు చాలా తక్కువ ఉన్నాయి. మీకు ఎక్కడైనా సరే వాటికి ఆహారం దొరక్క మీ ఆవాసాల్లోకి ప్రవేశించినప్పుడు ఏదో ఆహారం పట్టుకునే అది ఒక మూల కూర్చుంటుంది, కానీ మీ మీద బుసలు కొడుతూ రాదు. ఆ సందర్భంలో మాకు కానీ స్నేక్ క్యాచర్స్ కానీ మీరు కనుక ఇన్ఫార్మ్ చేసినట్టయితే మేము వచ్చి వాటిని రెస్క్యూ చేస్తాం. రెస్క్యూ చేయడం అంటే మళ్ళీ వాటిని వాటి ఆవాసాల్లో క్షేమంగా విడిచిపెడతాం. మీ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి వాటి ఆవాసాల్లో కూడా మేము విడుదల చేస్తూ ఉంటాం.
దాన్ని కూడా విడిచిపెట్టు.
అంచేత మీరు అది మాత్రం డేంజర్ అండి. అది అది ఒక్క ఈయనే ఈయనే చేయగలరు. అది నేను కూడా నాకు కూడా అది సరిగా తెలియదు. అది అది మాత్రం కోబ్రా, అది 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 నాగుపాము అండి. అది దాని పడగ అది చూడండి. అది చిన్న చిన్న పాములన్నీ కూడాను, అంటే ఇది వివిధ రకాలైనటువంటి ఇళ్లలో దూరినటువంటి పాములండి ఇవి. భయం వేసినప్పుడు ఆస్తికుడి పేరు తలుచుకోవాలి, గుర్తుంచుకోండి. ఆస్తిక మహర్షి పేరు తలుచుకున్నట్టయితే పాములు మనుషులను ఏమీ చేయకుండా వెళ్తాయి అనేటటువంటిది మన హిందూ మైథాలజీ చెప్తోంది. ఇంతకీ ఆస్తికుడు ఎవరు అంటే జరకి జరత్కారుడికి పుట్టినవాడు. ఒకసారి బ్రహ్మ దగ్గరికి వాసుదేవు తన చెల్లెలైనటువంటి జరను పట్టుకెళ్ళి ఈయనకి తగిన ఈవిడికి తగిన వరుడు ఎవడు, నువ్వే కదా పుట్టించావు ఈవిడ్ని అని అంటే, భూలోకంలో ఉన్నాడు జరత్కారుడు, అతనికి ఇచ్చి వివాహం చేయి, రాబోయే రోజుల్లో మీ సర్పజాతి రక్షింపబడుతుందన్నారు.
కిరణ్ గారు, ఏంటిది చాలా డేంజరస్ గా కనిపిస్తోంది, రేర్ గా.
దీన్ని హెడ్ చూసారా?
ఉమ్, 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 um,
హెడ్ చూసారా? ఈక్వల్ టు వైపర్. ఇది bamboo pit viper, highly venomous and deadly snake. ఇది రేర్ స్నేక్ ఇన్ విశాఖపట్నం. ఇది ఇప్పుడు మన ఎక్స్పీరియన్స్లో మా ఎగ్జామ్ టెన్ స్నేక్స్ పట్టుంటాను. ఇది దీని బాడీ, దాని హెడ్ చూసి మీకు అర్థమైపోతుంది కదా, ట్రయాంగిల్ షేప్.
ఉమ్, ఉమ్.
ఓకేనా? బ్యాంబో పిట్ వైపర్ అండి.
ఇది బైట్ చేస్తే ఎలా చేస్తుంది? కంట్లోనా లేకపోతే?
లేదు, right byte equal to
head మీద కొడుతుంది
ఉమ్, ఉమ్, ఉమ్,
viper, equal to viper. Head మీద కొట్టదు, ఎగురుతుంది మొత్తం. ఈక్వల్ టు వైపర్ అమ్మా అది. హైలీ వెనమస్,
కానీ ఈజీగా జంపింగ్ చేస్తుంది,
ఉమ్హు.
హైలీ వెనమస్.
చాలా ఫాస్ట్గా వెళ్తుంది. చూడండి మీరు విడుదల చేస్తున్నప్పుడు చూడండి మీరు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అది.
రిలీజ్ చేస్తున్నాను. ఈ డబ్బా ఖాళీ చేయమన్నా, ఈ డబ్బా ఖాళీ చేయండి.
Very fast, very fast, very fast.
నింపి అది పామున్నాయా?
ఉన్నాయండి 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 ఉండండి ఉండండి, వాటిని చూసుకుంటూ మీరు వదలండి, వదిలేండి, విడిచిపెట్టండి.
చిన్న చిన్న
చాలా ఫాస్ట్గా వెళ్తుంది, ఎటు వెళ్తుందో కూడా తెలియదు.
చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అటు అటే పెట్టండి, ఫేస్ అటు పెట్టండి.
ఫోటో తీస్తాను.
ఏమొద్దు వద్దు, మీరు ఫేస్ అటు పెట్టండి, తిప్పేయండి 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 తిప్పేయండి.
అవుతుంది, నేను తిప్పేస్తాను, తిప్పేస్తాను, తిప్పేయండి సార్. ఓకేనా?
అది
Bye bye.
దాన్ని ఏ నేను పట్టుకుంటాను వెళ్ళి.
చూడండి, ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా.
ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా
విడుదల చేసేయండి. టాటా జాన్.
ఓకే. ఇది బ్రాంజ్ బ్లాక్ ఇది. ఇది మ్యాక్సిమం ఎవరికి దొరకవు. మా స్టీల్ ప్లాంట్ చాలా బాగా దొరుకుతాయి. ఇంట్లోకి వచ్చేస్తే ఏసీ అట్లా దూరిపోతుంటాయి బ్రాంజ్ బ్లాక్ ఇవి.
కానీ వెనమస్ కాదు, వెనమస్ కాదు.
ఈ వెనమస్ కాదు, ఇది కాదు.
మీకు ఒకటే గుర్తుంచుకోండి, తోక ఇంత పొడవుగా ఉండే ఉంటే మాత్రం వెనమస్ కాదు.
అవన్నీ అవన్నీ ఓకేనా?
తోక అబ్రప్ట్గా ఎండ్ అయ్యి ఉంటే మాత్రం వెనమస్. దాన్ని తోక భాగాన్ని పట్టుకునేది it is venomous or non venomous చెప్పుకోవచ్చు. అంటే విషరహితం, విషపూరితం. చూడండి, కక్ష తీర్చుకుంటే వెనక్కి రావు కదా, ఏం లేవు, వెళ్ళిపోయినాయి. జాగ్రత్త కనుక్కున్నా, వెళ్ళిపోయినాయి. ఇచ్చేయండి, నాకు ఇస్తే ఏమిటో. పద పద పద. ఏంటి అవ్వమ్మా, అది పట్టుకుంటే దమ్ము ఉండాలి. అది అసలేదు. వచ్చేద్దండి, వచ్చేద్దండి, వచ్చేది. మీరు కింద పెట్టండి అలాగా. అయ్యా మీరు కింద పెట్టండి, భూమి మీద దాని భూమి వాసన తగలాలి. భూమి వాసన తగిలితే చాలు వచ్చేద్ది. పదమ్మా, దా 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 దా. అది
ఇదిగోమ్మ, ఇది కూడా ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా అమ్మ. ఇది
అది వెనమస్తే వదిలేండి.
ఇంకోటమ్మ, ఇది కూడా ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా అమ్మ. ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా.
తిప్పకండి తిప్పకండి తిప్పకండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, వదిలేండి. అదిగో.
ఓకే అమ్మా.